Hi friends, welcome to MadhuTelugu Stories. Friends, నేను పెట్టే స్టోరీస్ మీకు నచ్చుతున్నాయని అనుకుంటున్నాను. కానీ చాలా మంది ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నారు. సో ప్లీజ్ నాకు సపోర్ట్గా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో నాకు తప్పకుండా తెలియజేయండి. సో ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎస్వి యూనివర్సిటీలో చంద్రిక, విజయ, వైదేహి ముగ్గురు ఒకే హాస్టల్లో ఒకే రూమ్ లో ఉంటున్నారు. మైక్రోబయాలజీ క్లాసులు బాగా జరుగుతున్నాయి. అప్పుడప్పుడు డిగ్రీ ముచ్చట్లు మాట్లాడుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా శశి గురించి ఎక్కువగా మాట్లాడుకుంటూ ఉంటారు.
ఆమెను ఎక్కువగా.
మైన ప్రేమ, ముఖ్యంగా ఎంత గేలి చేసినా చాలా స్పోర్టివ్ గా తీసుకుంటుంది. కాబట్టే వారికి బాగా ఇష్టం. తనది చాలా సున్నితమైన స్వభావం. ఎవరి మీద ఎలాంటి ఫిర్యాదు ఉండదు. ఏ అవాంతరం వచ్చినా, ఏ కష్టం వచ్చినా మనసులోనే దాచుకుంటుంది. తన అందంతో పాటు ఈ సున్నితత్వం ఆమెకు మరింత అందాన్ని ఇచ్చింది. కాబట్టి శశిని ఈ ముగ్గురే కాకుండా డిగ్రీలో మిగతా ఫ్రెండ్స్ కూడా బాగా ఇష్టపడేవారు. మైక్రోబయాలజీలో చేరి దాదాపు ఆరు నెలలు కావస్తుంది. యూనివర్సిటీ హాస్టల్లో భోజన విషయంలో గొడవలు మొదలయ్యాయి. క్రమేణా అవి పెద్ద గొడవలుగా తయారయ్యాయి. యూనివర్సిటీ యాజమాన్యం ఈ గొడవలకు తట్టుకోలేక టెర్మినల్ హాలిడేస్ తో పాటు ఇరవై రోజులు సెలవులను ప్రకటించింది. స్టూడెంట్స్ ఎవరికి వారు వాళ్ళ వాళ్ళ ఊర్లకు బయలుదేరారు. చంద్రిక, విజయ, వైదేహి కూడా బస్సులో తమ ఊరికి బయలుదేరారు. చంద్రిక సెల్లో శశికి ఫోన్ చేసింది. రెస్పాన్స్ రాలేదు. అలా రెండు మూడు సార్లు చేసింది. అయినా రెస్పాన్స్ రాలేదు. ఎందుకో శశికి ఫోన్ చేస్తుంటే అందడం లేదు అని అంది చంద్రిక మిగతా ఇద్దరితో. మేము కూడా ఫోన్ చేశాం, మాకు కూడా అందడం లేదు అన్నారు. ఏమై ఉంటుంది, మామూలుగానే వెంటనే రెస్పాన్స్ ఇస్తుంది కదా అనుకున్నారు. బహుశా ఫోన్ ఛార్జింగ్ లో లేదేమో అనుకున్నారు. మనం హాస్టల్లో ఉన్నప్పుడు అంత బాగా మాట్లాడుతూ ఉండేది కదా, ఇప్పుడు ఎందుకు సైలెంట్ అయ్యింది అని బస్సులో ప్రయాణం చేసే కొద్దీ ముగ్గురి మనసులో రకరకాల ఆలోచనలు, అనుమానాలు వచ్చాయి. ముగ్గురి మధ్య సుదీర్ఘమైన మౌనం. రేపు సాయంత్రం నాలుగు గంటలకు మనమందరం శశి ఇంటి దగ్గరే కలుసుకోవాలి అని తీర్మానించుకున్నారు. మరుసటి రోజు ఇంచుమించు ఒకే సమయంలో ముగ్గురు శశి ఇంటికి చేరుకున్నారు. లోపల నుండి భుజంగరావు గొంతు గట్టిగా వినబడుతుంది. ఏదో బిగ్గరగా అరుస్తూ ఉన్నాడు. ముగ్గురు ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. ఇంట్లో వాతావరణం హాట్ హాట్ గా ఉందని గ్రహించారు. ఒకటి రెండు సెకండ్లు లోపలికి పోదామా వద్దా అని తటపటాయించారు. చివరికి లోపలికి పోదాం అనుకున్నారు. హాలులో భుజంగరావు చాలా చిరాగ్గా అటు ఇటు పచార్లు చేస్తున్నాడు. శశి సోఫాలో కూర్చొని ఉంది. రోహిణి వంటింటి గుమ్మం దగ్గర నిల్చొని ఉంది. నాగమల్లిక అక్కడే ఉన్న ఒక కుర్చీలో కూర్చొని ఉంది. రండమ్మా, సరిగ్గా సమయానికే వచ్చారు, రండి కూర్చోండి అని అన్నాడు భుజంగరావు సీరియస్ గానే. ఉద్యోగం చేయనంటావు, పెళ్లి చేసుకోను అంటావు, మరి ఏం చేయదలుచుకున్నావు అని శశిని ఉద్దేశించి గట్టిగా అడిగాడు భుజంగరావు. శశి మౌనంగా ఉంది. రోహిణి కూడా సహనం కోల్పోయింది. మరి ఏం చేయదలుచుకున్నావే అని తాను కూడా గొంతు పెంచింది. అప్పటికీ శశి మౌనంగా ఉంది. ఇంట్లో వాతావరణం నిజంగానే వేడిగా ఉందని అర్థమైంది ముగ్గురికి.
అది ఇట్లాగే ఉంటుంది గాని మీరు సంబంధాలు చూడండి అని అంది రోహిణి భర్తతో. తనకు హితులైన తన ముగ్గురు ఫ్రెండ్స్ వచ్చారు కాబట్టి ఎప్పటికైనా ధైర్యంగా తన మనసులోని మాట చెప్పాలనుకుంది శశి. మీరు సంబంధాలు చూడాలనుకుంటే ముందుగా ప్రసన్నకుమార్ సార్ను అడగండి అంది శశి. ఆ మాటకు ముగ్గురు ఫ్రెండ్స్ ఒక్కసారి ఆశ్చర్యానికి గురయ్యారు. ఎవరా ప్రసన్నకుమార్ అని భుజంగరావు గజమాయించాడు. మా బాట్నీ సార్ అంది శశి. ఆయనతో ఎప్పుడైనా మాట్లాడావా అని భుజంగరావు అడిగాడు. లేదు అని అంది. పోనీ ఆయన నీతో మాట్లాడా? లేదు అని అంది. ఆయన ఎక్కడుంటాడు? తెలియదు అని అంది. ఇంకా భుజంగరావుకు కోపం ఎక్కువ అయింది. ఆయన గురించి ఏమీ తెలియదు, అయినా ఆయనను ప్రేమించానన్నమాట. చూడవే నీ కూతురు చేసిన పని అని రోహిణి వైపు చూస్తూ అన్నాడు. తర్వాత కూతురు వైపు తిరిగి, చదువుకోమని కాలేజీకి పంపిస్తే ఇదా నీవు చేసిన నిర్వాకం అని సహనం కోల్పోయి కోపంతో ఊగిపోయాడు భుజంగరావు. శశి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఏమ్మా, మీరు కూడా తనతో చదివారు కదా, తనతో స్నేహంగా ఉండినారు కదా, మీరైనా తనకు మందలించలేకపోయారా అని అడిగాడు. వాళ్లకు ఏం చెప్పాలో అర్థం కాలేదు. ఏదో సరదాకు కుమార్ సార్ విషయంలో శశిని ఆట పట్టించారే తప్ప శశి మనసులో తమకు తెలియకుండానే ప్రేమ బీజం నాటామని వారికి అప్పటి వరకు తెలియదు. విషయం చాలా దూరం వచ్చింది. ముగ్గురు చాలా గట్టిగా ఫీల్ అయ్యారు. అందుకే భుజంగరావుకు ఏమీ చెప్పలేకపోయారు. అంకుల్, మీరు ఏమి అనుకోకపోతే ఒక విషయం చెప్తాను అని అంది చంద్రిక చివరకు. చెప్పమ్మా అన్నాడు భుజంగరావు. కుమార్ సార్ చాలా మంచి మనిషి. కాలేజ్లో స్టూడెంట్స్ అందరికీ ఆ సార్ క్లాస్ అంటే చాలా ఇష్టం. తన డ్యూటీ తన ధోరణిలో చేసుకుంటూ పోతాడు. పర్సనల్ విషయాలకు తావీయడు. చాలా స్ట్రిక్ట్ మనిషి. ఒకవేళ మీరు ఒప్పుకుంటే మేము ముగ్గురం కాలేజీకి వెళ్ళి కుమార్ సార్తో మాట్లాడి వస్తాం అని అంది చంద్రిక. అవును, ఇది బాగుంది అని అంది రోహిణి భర్తతో. సరే, ఏదో ఒకటి చేయండి అన్నాడు భుజంగరావు ఏమనాలో తోచక. ఇంతలో బయట నుండి కోటేశ్వరరావు షికారు పిలుపు వచ్చింది. దాంతో భుజంగరావు బయటికి బయలుదేరాడు. భుజంగరావు అలా బయటికి వెళ్ళగానే చంద్రిక, విజయ, వైదేహి ముగ్గురు శశితో పక్క గదిలోకి వెళ్లారు. శశి, మమ్మల్ని క్షమించవే, మేము సరదాకు ఆట పట్టించామే తప్ప ఇలా నేను కుమార్ సార్ వైపు ప్రోత్సహిస్తున్నామని అనుకోలేదు అని అన్నారు ముగ్గురు. అదేం లేదే, ఎందుకు ఆయన మొదటి క్లాస్ నుంచి కుమార్ సార్ పైన నాకు అభిమానం పెరిగింది. ఆయన స్టైలు, పాఠం చెప్పే పద్ధతి, నడక, నడవడిక అన్నీ నాకు నచ్చాయి. నాకు తెలియకుండానే మనసులోనే నేను ఆయన్ని ప్రేమించాను. ఆయన సమక్షంలోనే ఉండిపోదామనిపిస్తూ ఉంటుంది. ఇందులో మీ తప్పేమీ లేదు అని అంది శశి. మరి ఈ మూడేళ్లలో మాతో ఒక్కసారైనా ఎందుకు చెప్పలేదు అని అడిగారు. అదే నా బలహీనత, ఎందుకో ధైర్యం చాలలేదు, అందుకే చెప్పలేకపోయాను అని అంది శశి. మరి ఇప్పుడు ఆ ధైర్యం ఎలా వచ్చింది అని అడిగారు. నాన్న వాళ్ళు పెళ్లి సంబంధాలు చూస్తామన్నారు. ఎవరికో ఒకరికి కట్టబెడతారు. ఆ జీవితం నేను ఊహించుకోలేను. జీవితంలో బలి పశువులు కాకముందే కష్టమో నిష్ఠూరమో ఏదో ఒకటి తేల్చుకుందామనే ధైర్యం చేశాను. బాగా లేటైనా ఇదే సరైన సమయం కదా అని అంది శశి.
సరేలే, మేం ముగ్గురము రేపు కాలేజ్కి వెళ్ళి కుమార్ సార్తో మాట్లాడి వస్తాం. కాలేజ్లో చదువుకుంటున్నామే తప్ప లెక్చరర్ల పర్సనల్ విషయాల గురించి ఎప్పుడూ పట్టించుకోలేదు కదా. నువ్వు ధైర్యంగా ఉండు, శుభవార్తతో తిరిగి వస్తాలే అని అంటూ ముగ్గురు వాళ్ళ వాళ్ళ ఇళ్లకు బయలుదేరారు. మరుసటి రోజు చంద్రిక, విజయ, వైదేహి కాలేజ్కి బయలుదేరదామని నిశ్చయించుకున్నారు. దాదాపు ఆరు నెలల తర్వాత తమ చదువుల దేవాలయానికి వెళ్తున్నారు చంద్రిక, విజయ, వైదేహి. ఓవైపు తీపి గుర్తులు, తీపి అనుభూతులు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా తమ అనుభూతులను నెమరు వేసుకుంటున్నారు. అందుకే వాళ్ళ మధ్య గంభీరమైన మౌనం నెలకొని ఉంది. తాపీగా ప్రశాంతంగా వెళ్తున్నారు. ముందులాగా హడావిడిగా ప్రయాణం చేయడం లేదు. పైగా గర్వంగా వెళ్తున్నారు. ఎందుకంటే పోస్ట్ గ్రాడ్యుయేషన్లో చేరారు కాబట్టి. ఎటొచ్చి శశి గురించిన ఆలోచనే వాళ్ళను కలవర పెడుతున్నాయి. బస్సు కాలేజ్ దగ్గర ఆగింది. ముగ్గురు బస్సు దిగారు. కాలేజీలోకి వెళ్లారు. ముందుగా వెయిటింగ్ రూమ్ కు వెళ్లారు. అక్కడ కొంతసేపు తమ పాత అనుభవాలను తలుచుకున్నారు. అక్కడి నుండి నేరుగా బాటనీ స్టాఫ్ రూమ్ కు వెళ్లారు. స్టాఫ్ రూమ్ లో శ్రీనివాసరావు సారు పుస్తకం చదువుకుంటూ ఉన్నాడు. ముగ్గురు ఒకేసారి గుడ్ మార్నింగ్ సార్ అన్నాడు. గుడ్ మార్నింగ్, రండమ్మా కూర్చోండి అని అన్నాడు. వాళ్ళు కూర్చోలేదు. గురువుల ముందర ఎలా కూర్చుంటారు? మీరు ఎస్వి యూనివర్సిటీలో మైక్రోబయాలజీలో చేరారట కదా, కంగ్రాట్స్ అని అన్నాడు శ్రీనివాసరావు. Thanks చెప్పారు ముగ్గురు. మాస్టర్కు ఎలా తెలిసింది అని అనుకున్నారు. కాలేజీ రిజల్ట్స్ రాగానే ఎవరికెవరు ఏ ఏ క్లాస్ వచ్చింది, ఎవరెవరు ఎక్కడ చేరారు అనే విషయాలు కాలేజీలో లెక్చరర్లు, విద్యార్థులు, ఇతరులు చర్చించుకుంటారని వాళ్లకు తెలియదు. ప్రసన్నకుమార్ మాస్టర్ సార్ లేరా అని ఉండబట్టలేక అడిగారు. సార్కు ట్రాన్స్ఫర్ అయింది కదమ్మా, ఆయన ఫ్యామిలీతో అనంతపురానికి వెళ్ళిపోయారు. మీ రిజల్ట్స్ వచ్చిన వారానికి సార్ ట్రాన్స్ఫర్ అయ్యింది అని చెప్పాడు. ఒక్కసారి ముగ్గురు అచైతనంగా ఉండిపోయారు. ఏం మాట్లాడాలో తెలియలేదు. కాలేజీ బెల్ టంగ్ టంగ్ మని మోగింది. ఆ శబ్దానికి షాక్ నుండి కోరుకున్నారు. క్లాస్ ఉందమ్మా, వస్తాను అని చెప్పి శ్రీనివాసరావు సారు వెళ్ళిపోయారు. బాటనీ డిపార్ట్మెంట్ నుండి బయటకు వచ్చారు. మైక్రోబయాలజీ, కెమిస్ట్రీ స్టాఫ్ రూమ్ లోకి వెళ్లి లెక్చరర్లను పలకరించి బయటకు వచ్చారు. ల్యాబ్స్ వైపు బయలుదేరారు. మొదటగా బాటనీ ల్యాబ్ కు వెళ్లారు. ల్యాబ్ ఖాళీగా ఉంది. తమ కూర్చున్న వర్క్ టేబుల్స్, శశి కూర్చున్న వర్క్ టేబుల్స్ దగ్గరకు వెళ్లారు. ఆ టేబుల్ ఏడుస్తూ ఉన్నట్లు వాళ్లకు కనపడింది. ఇప్పుడు మధుర స్మృతులు కాస్త శోక స్మృతులుగా తయారయ్యాయి. శశికి ఏమని చెప్పాలి? శుభవార్త తెస్తామని బయలుదేరాం కదా, ఇప్పుడు ఈ వార్త ఎలా మోసుకుపోవాలి? శశి రియాక్షన్ ఎలా ఉంటుంది? ఊహించుకోలేకపోయారు ముగ్గురు. ఏమోనే, ఒక రెండు రోజులు ఆగి శశి ఇంటికి వెళ్ళి చెప్తే ఎలాగుంటుంది అని అంది విజయ.
వద్దులే, శశి మనం శుభవార్త తెస్తామని ఆతృతగా ఎదురు చూస్తూ ఉంటుంది. ఈ వార్త మనం వెంటనే చెప్పడం మంచిది. లేదంటే దానిని మానసికంగా హింసించినట్లు అవుతుంది. అందుకనే సాయంత్రం వెళ్ళి చెబుదాం. ఎప్పుడు వెళ్ళి చెప్పినా జరగవలసింది జరగక తప్పదు కదా అనింది వైదేహి. సాయంత్రం నాలుగయింది. వైదేహి స్కూటర్ మీద విజయ ఇంటికి వచ్చింది. విజయ రెడీగా ఉంది. ఇద్దరు కలిసి చంద్రిక ఇంటికి వచ్చారు. చంద్రిక ఇంట్లో కాసేపు కూర్చున్నారు. విజయ చంద్రిక వాళ్ళ పెద్దలకు శశి విషయం తెలియకుండా జాగ్రత్త పడ్డారు. ముగ్గురు కలిసి శశి ఇంటికి బయలుదేరారు. ఇల్లంతా తుఫాన్ ముందు సముద్రంలా నిశ్శబ్దంగా ఉంది. హాల్లో ఎవరూ లేరు. శశి శశి అంటూ మెల్లగా పిలిచారు. శశి తన గదిలో నుండి హాల్లోకి వచ్చింది. రోహిణి, నాగమల్లిక పక్క గదిలో నుండి వచ్చారు. భుజంగరావు కూడా తన గదిలో నుండి వచ్చాడు. అందర్నీ చూసి గాబరా పడ్డారు ముగ్గురు ఫ్రెండ్స్. అనుకోని ఇష్టం లేని కష్టమైన రాయబారం ఇప్పుడిది. వాళ్లకు ఎలా మొదలు పెట్టాలో తెలియలేదు. ఇంతలో రోహిణి అంది, ఏమ్మా లెక్చరర్ను కలిసారా అని. లేదు అంది చంద్రిక నేలవైపు చూస్తూ. ఏమి, ఎందుకని అని ఆదుర్దాగా అడిగింది రోహిణి. ప్రసన్నకుమార్ సార్ అనంతపురానికి ట్రాన్స్ఫర్ మీద వెళ్ళిపోయారు అని అంది విజయ. అయితే నేను అనంతపురానికి వెళ్ళి మాట్లాడి రానా అని అన్నాడు భుజంగరావు వ్యంగ్యంగా. అక్కర్లేదు అంకుల్, సార్ భార్య పిల్లలతో అనంతపురానికి వెళ్లారు అని అంది వైదేహి. ఆ మాట విని శశి గుండెల్లో పిడుగు పడ్డట్టయింది. కళ్ళు బయర్లు కమ్మాయి. గుండెల్లో ఎవరో చెయ్యి పెట్టి కెలికేసినట్లయింది. కళ్ళల్లో నీళ్ల సుడిగుండాలు వరదల్లా పెల్లుబీకాయి. ఈ దృశ్యం చూసి భుజంగరావుకు ఒక పక్క కోపంగా ఉన్నా శశి మీద జాలితో కరిగిపోయాడు. అల్లారు ముద్దుగా పెంచిన ముద్దుల కూతురు, అపరంజి బొమ్మలా ఉండే కూతురు, పెద్ద కూతురు లాగా సౌమ్యంగా ఉండే అమ్మాయి ఎందుకు ఇలా చేసింది అనే ఆలోచనలో పడ్డాడు భుజంగరావు. ఇంతలో నేను సార్ను అడుగుతాను వాళ్ళ ఇంట్లో ఉంచుకోమని, సార్ భార్యను బ్రతిమిలాడుతాను, వాళ్ళ అమ్మా నాన్నలు ఉంటే వాళ్ళను అడుగుతాను, లేదా సార్ వాళ్ళు అమ్మా నాన్నలతో కూడా మాట్లాడతాను. నాకు సార్ వాళ్ళ ఇంట్లో మనిషిగా ఒక స్థానం ఇవ్వమని నేనే అనంతపురంకి వెళ్ళి మాట్లాడతాను అని అంది శశి పిచ్చి పట్టిన దానిలా ఉద్రేకంగా. సార్కు ఇప్పటికే పెళ్ళై ఉంటుందని ఆమె ఊహించలేదు మరి. అంతే, హాల్లో పిడుగు పడినట్లు అయింది. అందరూ ఒక్కసారిగా అవాక్కయ్యారు. ఏమంటున్నావు, నీకేమన్నా తెలివి ఉండి మాట్లాడుతున్నావా అని కోపంతో ఊగిపోయాడు భుజంగరావు. ఆయనకు పెళ్ళయింది, మళ్ళీ నిన్ను పెళ్లి చేసుకోమని అడుగుతావా అని అంది సహనం కోల్పోయిన రోహిణి. అందుకు చట్టం ఒప్పుకోదు అని తనకు తెలిసిన పరిజ్ఞానంతో బెదిరించిందావిడ. ఏం ఉంపుడు గత్తెలాగా ఉండాలనుకుంటున్నావా, బొద్దుందా అని ఈసారి నాగమల్లిక కూడా గదమాయించింది చెల్లిని. ఇదేమి విచిత్రమైన కోరికనే అని అంది చంద్రిక. దిక్కుతోచక ఏం మాట్లాడాలో తెలియకుండా మాట్లాడుతున్నావు, కొంచెం శాంతంగా ఆలోచించు అంది విజయ. మీరెవరూ నాకు ఏమీ చెప్పవలసిన అవసరం లేదు. పెళ్లి చేసుకోమని మళ్ళీ నన్ను బలవంతం చేశారంటే ఆత్మహత్య చేసుకుంటాను అని అల్టిమేట్ జారీ చేసి గదిలోకి ఏడుస్తూ పరిగెత్తింది శశి. ఇప్పుడు హాల్లో పిడుగుతో పాటు భూకంపంతో దద్దరిల్లినట్లయింది. మరి తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలి అంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.